Telangana Times Newsకి స్వాగతం. ఏపీలో ఎక్కడ చూసినా ఇంకా గొడవలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏ మండలాన్ని ఏ గ్రామాన్ని చూసినా టెన్షన్ టెన్షన్గానే కనిపిస్తుంది. బీహార్ను మించిపోయిన ఈ గొడవలు మనం ఏపీలో చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి, కానీ ఎన్నికల సందర్భంగా పలు చోట్ల తలెత్తిన ఉద్రిక్తతలు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. టీడీపీ వైసీపీ వర్గాల దాడులు ప్రతిదాడులతో కొన్ని చోట్ల హింసాత్మక వాతావరణం నెలకొంది. పోలింగ్ సందర్భంగా తలెత్తిన గొడవలు, పాత రాజకీయ కక్షలు ఒక్కసారి భగ్గుమంటున్నాయి. తిరుపతిలో చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై మంగళవారం దాడి జరిగింది. నానిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఈ ఘటనలో నాని సొమ్మసిల్లి పడిపోయారు. ఆయన భద్రతా సిబ్బంది కూడా గాయపడ్డారు. పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించేందుకు వెళ్లిన పులివర్తి నాని వెళ్లిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక అనంతపురం జిల్లా తాడిపత్రిలో టీడీపీ వైసీపీ నేతల మధ్య రాళ్లదాడి జరిగింది. ఘటనలో సీఐ మురళీకృష్ణ గాయపడ్డారు. టీడీపీ నేత సూర్యముని ఇంటిపై వైసీపీ శ్రేణులు రాళ్లదాడి చేశారు. ఈ దాడికి నిరసనగా పోలీస్ స్టేషన్లో సర్కిల్లో municipal chairman JC Prabhakar Reddy ధర్నా చేపట్టారు. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం రావిచెట్టు సెంటర్ దగ్గర టెన్షన్ నెలకొంది. నిన్న రాత్రి వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. దమ్ముంటే తేల్చుకుందాం రావాలని ఈరోజు వాట్సాప్ గ్రూపుల్లో ఇరు వర్గాలు సవాల్ చేసుకున్నాయి. టీడీపీ వైసీపీ శ్రేణులు భారీగా చేరుకోవడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. స్థానిక ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి, కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావు సీన్లోకి ఎంటర్ అవడంతో ఈ హీటు మరింత పెరిగింది. గొడవ జరిగే అవకాశాలు ఉండటంతో పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేసి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. నంద్యాల జిల్లాలో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ తలెత్తింది. టీడీపీ నేత హరి ఇంటిపై వైసీపీ నేత రమేష్ నాయుడు గొడవకు వెళ్లడంతో వివాదం మొదలైంది. హరి లేకపోవడంతో అతడి అనుచరుడిపై వైసీపీ నేతలు దాడి చేశారు. అయితే టీడీపీ నేత బంధువులు తిరగబడి వైసీపీ నేతలపై ప్రతి దాడి చేశారు. పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ల మండలం కొత్త గణేశునిపాడులో పోలింగ్ తర్వాత ఉద్రిక్తతలు పెరిగాయి. టీడీపీ కార్యకర్తలు వైసీపీ నేతల ఇళ్లపై దాడి చేశారు. దీంతో ఆయా కుటుంబాల్లోని మహిళలు రాత్రంతా గుడిలోనే తలదాచుకున్నారు. పల్నాడులో తలెత్తిన ఘర్షణపై వైసీపీ నేతలు ఈసీని కలిసి ఫిర్యాదు చేశారు. అధికారులను పెద్ద ఎత్తున మార్చినా ఇలాంటి ఘటనలు ఎందుకు జరిగాయని మంత్రి అంబటి రాంబాబు ప్రశ్నించారు. ఇది ముమ్మాటికి పోలీసుల వైఫల్యమని ఆయన ఆరోపించారు.
రాడ్లు కర్రలు పెట్టుకొని దగ్గర పోలింగ్ బూత్ 10 అడుగులో పెట్టుకున్నారు. పోలింగ్ బూత్ 10 అడుగులు ఆఫీస్ పెట్టుకుని పోలీసులు యాక్షన్ తీసుకోవాలి. చెక్ చేసి కావాలని చెప్పా ఆఫీస్కి కర్రలు ఎన్ని దాంట్లో పెట్టుకున్నారు ఆఫీస్లో బాంబులు కూడా ఉన్నాయి దాంట్లో.
రాడ్లు కర్రలు ఉన్నాయి.
రాళ్ళు బాంబులు చూపిస్తా.
తాళం ఓపెన్ చేయండి.
బాంబులు.
బాబు
పోలీస్ డిపార్ట్మెంట్ అది.
ఎలక్షన్ కమిషన్ కూడా ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేశాం. ప్రాథమికంగా మాకు పుంగనూరు వచ్చింది, మాచర్లో వచ్చింది, రెండు దిక్కల్లో వస్తే అప్పటికే నేను కంప్లైంట్ చేశాం. అధికారులతో మాట్లాడుతున్నాం. అదే మాదిరిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం. నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కాదు. ఆ విషయమే నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒకటే కోరుతున్నా, ప్రజాస్వామ్యంలో
ఇంత దూరం వచ్చిన తర్వాత ఇలా జరిగితే ఎవరికైనా బాధ అవుతుంది. అర్థమైందా? మా బాధ అది, అంతకు మించి ఏం లేదు. అదే ఇప్పుడు మీరు కూడా నిన్న రాత్రి వచ్చి నేను అంతగా అదే చెప్తున్నా, నిన్న రాత్రి వచ్చి నిద్ర లేకుండా మీరు చేస్తారు. నేను ఇప్పుడు ఎంపీ కొట్టచ్చు, ఎమ్మెల్యే ఎందుకు? ఈ ఓట్లు హైయెస్ట్ ఓటింగ్ అండి, 1120 ఒప్పిచర్లోనే టాప్. మరి అనుకున్నప్పుడు ఇదంతా ఎందుకు? ఓటింగ్ జరగవచ్చు కదా. సీసీ కెమెరా పాయింట్ ఎక్కడ ఉంది మేడం? ఇక్కడ ఒప్పిచర్లో నేను ఎవరిని నమ్మను మేడం. ముందు నాకు అది ప్రాపర్, అది ఎక్కడ ఉంది, దాని డేటా సర్వర్ ఎక్కడ ఉంది అనేది నాకు కావాలి క్లియర్.